సో ఎన్ని పంటల నుంచి వాడుతారు మీరు?
రెండు పంటల నుంచి.
2 పంటల నుంచి వాడుతారు. ఎట్లా ఉంది దీన్ని వాడిన తర్వాత?
రిజల్ట్ మంచిగా ఉంది.
మంచిగా ఉంది. అంటే అంతకంటే ముందు ఎట్లా అనిపించింది, దీంతో ఇది వాడిన తర్వాత ఎట్లా ఉండేది?
ఒక 2-3 ఇయర్స్ బెటర్ కూడా మంచిగా రిజల్ట్ వచ్చింది. తర్వాత తగ్గింది. ఇది తగ్గిందని వాడలే, మళ్ళీ ఈ కొత్త ప్రోడక్ట్ వచ్చింది కాబట్టి చూద్దామని వాడితే రిజల్ట్ కానొస్తుంది.
రిజల్ట్ అంటే ఎట్లా? మీరు ఏం చూసారు మీరు ఇది వాడకంటే ముందు, దీన్ని వాడిన తర్వాత నుంచి? అంటే
అంతకుముందు పిలక రాలే, ఇప్పుడు జర పిలక బాగా వస్తుంది. ఇది వాడిన సంది పిలక బాగా వస్తుంది.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో దాదాపు చాలా సంవత్సరాల నుంచి వరి సాగు చేస్తున్నటువంటి రైతు దగ్గరికి వచ్చినాం. అది కూడా పెద్ద విస్తీర్ణంలో, అంటే దాదాపు 25 ఎకరాల విస్తీర్ణంలో వరి సాగు అయితే చేస్తున్నారు. సో ఆ రైతుతో మాట్లాడదాం. దీంట్లో భాగంగా కూడా వరి సాగులో ఈసారి ఒక కొత్త ప్రోడక్ట్ను కూడా వాళ్ళు వాడుతున్నట్టు తెలుస్తుంది. సో ఆ ప్రోడక్ట్ గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రస్తుతం మనం ఉన్నటువంటి విలేజ్ వచ్చేసి గోస్కొండ గ్రామం, భూదాన్ పోచంపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. సో రైతు ప్రకాష్ రెడ్డి ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఈయన దాదాపు 10-15 ఏళ్ళ నుంచి, అంటే వాళ్ళ చిన్నతనం నుంచి కూడా వ్యవసాయ కుటుంబం, ప్రధానంగా కూడా వీళ్ళ దగ్గర ఎక్కువ పండించేటువంటి పంట వరి పంట. సో వరికి సంబంధించి సో ఎట్లా ఉంది వరిలో వీరి అనుభవం, దాంతోపాటు ఒక మహతి కంపెనీ వారి paddy king ప్రోడక్ట్ కూడా వాడుతున్నారు. సో దాని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే ప్రకాష్ రెడ్డి గారు.
నమస్తే.
సో ఎప్పటి నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు? వరి ఎప్పటి నుంచి పండిస్తున్నారు?
నేనైతే 10 ఏళ్ళ సంది చేస్తున్నాను, డాడీతో పాటు చేస్తున్నాను.
చేస్తున్నారు. ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో వేస్తున్నారు?
ఇప్పుడైతే 25.
25 acres. So ఎక్కువ మొత్తం ఎట్లాంటి రకాల వరి పండిస్తుంటారు మీరు?
మేము ఇక్కడ హైబ్రిడ్
సంవత్సరానికి ఎన్ని పంటలు తీస్తారు మీరు?
రెండు రెండు
రెండు పంటలు. ఎంత దిగుబడి వస్తుంది మీకు 25 ఎకరాల పేరు మీద?
యాషింగు 90 వస్తుంది. 90 బస్సు 40 కిలోల కేజీస్ ఎకరం పై.
ఎకరం పైన. సో మీరు ఎట్లాంటి వరి రకాలు ఎంచుకుంటారు మీరు సాగులో?
సాగులో ఆనకాలము 1010 సంబంధించింది. యాషింగు హైబ్రిడ్.
హైబ్రిడ్ వాడతారు.
హైబ్రిడ్
ఎంత దిగుబడి వస్తుంది మీకు ఒక ఎకరానికి?
ఎకరానికి హైబ్రిడ్ 90 వస్తా, 90 బస్సులు వస్తుంది.
80 నుంచి 90 బస్తాలు.
40 ఇది 53 1010 సంబంధించింది 80 బస్సులు.
80 బస్తాల వరకు వస్తుంది. వ్యవసాయంలో భాగంగా ఎక్కువ ఓన్లీ వరి పంట వైపే ఉన్నారు కదా. సో ఏరియా అంతా కూడా వరి పంటనే సాగు చేస్తారు.
వరి పంటని
సో ఎట్లా ఉంది మరి దీనిపైన మంచి ఆదాయం అనిపిస్తుందా మీకు?
ఆదాయం ఉంది.
మీరు వరి సాగులో ప్రధానంగా పిలకలు రావడం కోసం ఎట్లాంటి ప్రొడక్ట్స్ వాడుతున్నారు?
ఒక 3, 4, 5 ఇయర్స్ దాకా పెట్టేర వాడినాం, do point పిలకలకు. ఈ 1 ఇయర్ నుంచి paddy king వాడుతున్నాం, మహతి కంపెనీ. రిజల్ట్ ఉంది.
ఎన్ని పంటల నుంచి వాడుతారు?
ఈ ఈ ఫస్ట్ నాది మా ఫ్రెండ్ వాడబట్టి 2 పంటలు అవుతుంది.
సో ఎన్ని పంటల నుంచి వాడుతారు మీరు ఇది?
2 పంటల నుంచి రిజల్ట్ మంచిగా ఉంది.
2 పంటల నుంచి వాడుతారు. ఎట్లా ఉంది దీన్ని వాడిన తర్వాత? మంచిగా ఉంది. అంటే అంతకంటే ముందు ఎట్లా అనిపించింది, దీంతో ఇది వాడిన తర్వాత ఎట్లా ఉండేది?
ఒక 2-3 ఇయర్స్ బెటర్ కూడా మంచిగా రిజల్ట్ వచ్చింది. తర్వాత తగ్గింది. ఇది తగ్గిందని వాడలే, మళ్ళీ ఈ కొత్త ప్రోడక్ట్ వచ్చింది కాబట్టి చూద్దామని వాడితే రిజల్ట్ కానొస్తుంది.
రిజల్ట్ అంటే ఎట్లా? మీరు ఏం చూసారు మీరు ఇది వాడకంటే ముందు, దీన్ని వాడిన తర్వాత నుంచి? అంటే
అంతకుముందు పిలక రాలే, ఇప్పుడు జర పిలక బాగా వస్తుంది. ఇది వాడిన సంది పిలక బాగా కనబడుతుంది.
పిల్క బాగా వస్తే ఆటోమేటిక్గా దిగుబడి కూడా పెరుగుద్దా?
దిగుబడి పెరుగుతుంది అన్న.
దిగుబడి, విత్తనాలు కానీ.
అన్నీ రైతు కూడా జర ఇది అవుతాడు కదా. తెలియని ప్రోడక్ట్ వాడేవాళ్ళు తెలిసినవి మనం రిజల్ట్ కళ్ళ ముందర కానొచ్చినవి వాడింది బెస్ట్.
సో ఎట్లా తెలుసుకోరు మీరు దీని గురించి? ఎట్లా మీరు?
ఇది ఫ్రెండ్ వాడినానే అలా పొలం కాడికి వెళ్ళిన, ఆయన చూసి మంచిగా ఉందంటే మళ్ళీ నేను బుక్ చేసుకొని నేను వాడినా. ఫస్ట్ 10 ఎకరాలు వాడినా. వాడితే దాన్ని చూసినాకనే ఇంకో 10 ఎకరాలు వాడవచ్చు.
మీరు మొత్తం 20 ఎకరాలు చేస్తున్నారు వరి. సో ఫస్ట్ ఒక 10 ఎకరాలు వాడి చూసి
10 ఎకరాలు వాడినా మంచిగా అనిపించింది. మళ్ళీ 10 ఎకరాలు
మళ్ళీ 10 ఎకరాలు మళ్ళీ వాడారు దాన్ని చూసి.
మళ్ళీ వాడినా.
సో పిలకలు ఎక్కువ వస్తుంది ఇది వాడుతున్నారు.
ఇది వాడుతున్నా,
సో పిలకలు ఎక్కువ వచ్చినాయంటే ఆటోమేటిక్గా దిగుబడి కూడా పెరుగుతుంది.
దిగుబడి పెరుగుతుంది రైతు కూడా.
అయితే దీన్ని ఎట్లా వాడుకుంటారు, ఎట్లా వాడాలి, దీన్ని ఎట్లా యూజ్ చేస్తారు దీన్ని పొలంలో?
ఇది పిలకల టైం ఉన్న వరి వేసిన 20 రోజులకు యూరియా బస్తా తీసుకొని ఒకటి అది ఒకటి ఇది రెండు కలుపుకొని చల్లుకోవాలి.
ఒక యూరియా బస్తాలో ఒక ఎకరానికి ఇది ఒక ప్యాకెట్ కలుపుకోవాలి,
ఇది ప్యాకెట్ కలుపుకోవాలి, చల్లుకోవాలి.
చల్లుకోవాలి. సో నీళ్ళు
నీళ్ళు 3 డేస్ దాకా ఉండాలి, ఉంచాలి, పోకుండా.
అట్లా ఉంచాలి దాంట్లోనే, నీళ్ళు బయటకు పోకుండా. అంటే ఒక మల్లెకి ఇంకో మల్లెకి పోవద్దు,
ఇక కొంచెం షిఫ్ట్ అయినా ఏం కాదు, మరీ ఎక్కువ పోవద్దు, మా ఓవర్ ఫుల్ కావద్దు.
ఓవర్ఫ్లో కావద్దు, అవతలి పోవద్దు. మరి వాడిన తర్వాత ఇప్పుడు ఇది రెండో పంట అంటారు కదా. సో ఆల్రెడీ ఇంతకంటే ముందు వేసిన పంటకు దీనికి, అంటే అంతకంటే ముందు ఉన్నటువంటి పంటకు దానికి తేడా తెలుస్తుంది అంటారు.
తేడా తెలుస్తుందన్న, తెలుస్తుంది.
సో ఎంత దిగుబడిలో కూడా ఎంత తేడా వస్తుంది, ఏమైనా తేడా తెలుస్తుంది?
అంటే ఇప్పుడు తెలుస్తుంది. మా ఫ్రెండ్కి అయితే ఒక 10 బస్తాలు అదనంగా వచ్చినాయి ఎకరానికి.
అదనంగా వచ్చినాయి ఎకరానికి.
ఇప్పుడు నాకు కూడా ఇప్పుడు తెలిస్తే వచ్చే పంట ఇంకా నాకు క్లారిటీ వస్తుంది.
ఎంత పెట్టి తెచ్చుకుంటారు ఒక ప్యాకెట్ అది?
ఒకటి 500, 500.
500. బయట ఎక్కడైనా షాపులో దొరుకుతున్నాయా, ఎట్లా బుక్ చేసుకుంటారు?
లేదు, కంపెనీకే బుక్ చేసి కంపెనీ డిపోలకు మాకు లాంగ్ ఉంది కదా, మా దగ్గర పంపిస్తాం.
కంపెనీ నుంచి. ఎక్కడ మీరు ఎట్లా తీసుకుర్రు, ఎక్కడికి వెళ్ళి తీసుకుర్రు, ఎట్లా బుక్ చేసుకుర్రు?
ఒక 10 ప్యాకెట్లు చౌటుప్పల్ డిపోలో తీసుకున్నా, 10 ప్యాకెట్లు ఇక్కడ భువనగిరి బస్ స్టాండ్లో తీసుకున్నా.
చౌటుపల్లి బస్ స్టాండ్లో తీసుకురు, భువనగిరి బస్ స్టాండ్లో తీసుకున్నారు. సో ఒక ఆర్టీసీ కారుకు ఇస్తారు వాళ్ళు, అంతే కదా.
అంతే అంతే రిజల్ట్
వాడిన తర్వాత అయితే మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇంకా ఫర్దర్ కూడా దీన్ని వాడొచ్చా మీరు? వేరే రైతులకు కూడా దీన్ని సూచించవచ్చా మీరు?
చూపిస్తున్నా, వాడొచ్చు, పక్క వాడొచ్చు,
దీన్ని వాడిన తర్వాత కూడా స్పష్టమైన తేడా అయితే కనిపిస్తుంది అంటారు.
కనిపిస్తుంది.
సో పిలకలు రావడం ఒకటేనా, ఇంకా వేరే ఇంకేమైనా దీని నుంచి ఇంకా?
పిలకలు ఒకటే కానొస్తుంది అన్న,
సో దిగుబడి మాత్రం ఖచ్చితంగా స్పష్టంగా తేడా తెలుస్తుంది అంతకంటే ముందు ఇప్పుడు.
కానొస్తుంది పక్క
సో దీన్ని వేరే రైతులకు కూడా మీరు సూచిస్తారు.
చూపిస్తుంది.
సో బాలరెడ్డి ఉన్నారు, యంగ్ ఫార్మర్ ఈయన కూడా. సో ఈయన అడిగి తెలుసుకుందాం. సో ఈయన ద్వారానే ప్రకాష్ రెడ్డి తెలుసుకున్నారంట. సో మీరు ఎప్పటి నుంచి వాడారు, మీరు ఏమైనా వాడారా, ఎట్లా మీరు ఎట్లా తెలుసుకున్నారు దీని గురించి?
నేను వాడి దాదాపు ఒక 3-4 పంటల నుంచే వాడుతున్నా. నాకు ఒకసారి నేను యూట్యూబ్లో చూసిన, మంచిగా అనిపించింది. ఒకసారి వాడి చూద్దామని చెప్పేసి ఒకసారి చల్లిన, నాకు చాలా పిలకలు వచ్చినాయి. దాని మీద కూడా నాకు చాలా లాభం కూడా వచ్చింది. ఎకరం మీద ఒక 10 బస్తాల దాకా నాకు మంచిగా అనిపించింది.
దిగుబడి ఎక్కువ వచ్చింది రెగ్యులర్ వచ్చేదానికంటే.
దిగుబడి ఎక్కువ వచ్చింది. ఇంతకుముందుకు వేరే కంపెనీ వాడినా, దాని మీద నాకు ఏమంటే కొట్టలేదు. ఇది ఒకసారి చల్లి తినాక మార్కెట్లోకి వచ్చినాక వడ్లు జోకుతుంటే నాకు అప్పటికే తెలిసిపోయింది, ఇది దీంతో ఏం కాదు, చాలా పంట ఎక్కువ వెళ్తుంది, బాగుంది, పిలక కూడా సూపర్ ఉంది. దాదాపు ఒక 40 పిలకల దాకా వస్తున్నాయి. కాబట్టి దీన్ని మళ్ళా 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 వాడాలని అనుకుంటున్నాం. మంచిగా అనిపిస్తుంది, దీని మీద చాలా బాగుంది.
అంటే గింజ సైజు కానీ గింజ గట్టిగా కావడం కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా చూస్తారా?
గింజ కూడా కొంచెం లావు అవుతుంది, రోగాలు కూడా తట్టుకోగలుగుతుంది ఇది.
ఇది వాడిన తర్వాత నుంచి.
ఇంతవరకు అయితే మాకు రోగాలు అనేది ఏం లేదు. ఇంతకుముందు దోమకాటు చాలా రోగాలు పడేది, కాకపోతే ఇప్పుడు ఏం లేవు.
సో ఇది వాడిన తర్వాత కొంచెం పంట కూడా తట్టుకుంటుంది, రోగాలు రాకుండా కూడా.
తట్టుకోగలుగుతుంది.
సో ఎట్లా అంటే యూరియాలో కలుపుకుంటారా, ఇంకా వేరే రకంగా ఏమైనా చల్లొచ్చా దీన్ని వాడుకో?
యూరియాలు కలుపుకోవచ్చు,
యూరియాతోటే చల్లుకోవాలా దీన్ని, లేకపోతే నార్మల్గా
ఇసుకలో కూడా కలుపుకో.
ఉసుకలు కూడా చల్లుకోవచ్చు.
ఇసుకలో కూడా కలిపి చల్లుకోవచ్చు.
ఉసుక యూరియా రెండిట్లలో.
రెండిళ్ళ ఒక్కో ఎకరానికి ఒక్కొక్క బస్తా యూరియా ప్లస్ ఒక ప్యాకెట్ ఇది, అంతేనా? ఎంత పెట్టి తెచ్చుకున్నారు మీరు?
500.
500 పెట్టి తెచ్చుకున్నారు. సెట్
ఎకరానికి ఒక ప్యాకెట్ వేస్తే సరిపోతుంది, కిలో వస్తుంది, 1 kg అట్లా.
సరిపోతుంది. 1 kg. సో మొత్తం మీద ఇది వాడడం వల్ల మీరు తేడా గమనిస్తారు.
చాలా నాకు చాలా అప్పటికి ఇప్పటికి నాకు చాలా మా భూమి కూడా చాలా తట్టుకోగలుగుతుంది.
అంటే పిలకలు మంచిగా వస్తున్నాయి, మీరు ఆదాయం కూడా మంచిగా వస్తుంది, భూమి కూడా గుల్లవారి మంచిగా, భూమి కూడా మంచి, పంట కూడా మంచిగా ఎదుగుతుంది.
ఓకే. అవును, ఎప్పుడైనా బురబుర అయ్యేది, అంత పొడి లెక్క అంత సంథింగ్ అయ్యేది. ఇప్పుడు భూమి కూడా మంచిగా తట్టుకోగలుగుతుంది, గట్టిగా ఉంటుంది భూమి కూడా. ఆ భూమి వల్ల కూడా ఏం రోగాలు కూడా వస్తలేవు అట్లా. నేను వాడినా నాకు మంచి అనిపించింది, నేను కూడా సజెషన్ కూడా ఇచ్చిన తిను మా అన్ననే కాబట్టి అన్న కూడా వాడుతుండు, ఆయన కూడా మంచి అనిపించిందంట అట్లా.
ఓకే.
Okay, thank you. So ఇది రైతు ప్రకాష్ రెడ్డి చెప్తున్నారు. ఏదైతే PADDY KING మన చేతిలో కనిపిస్తున్నటువంటి మహతి కంపెనీ వాళ్ళ PADDY KING వాడితే మా వరిలో కూడా మంచి పిలకలు, అధిక పిలకలు రావడంతో పాటు అధిక పిలకలు వస్తే కనుక ఖచ్చితంగా దిగుబడి కూడా పెరుగుతుందని చెప్తున్నటువంటి పరిస్థితి చూడవచ్చు. సో దిగుబడి పెరిగితే ఆటోమేటిక్గా రైతు ఆదాయాన్ని కూడా పెంచినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి సో రైతులందరూ కూడా PADDY KING వాడాలని చెప్పి కూడా ఆయన వారి మాటలు కూడా ఇప్పటివరకు చూసినాము. సో వీళ్ళు ప్రధానంగా 25 ఎకరాల వ్యవసాయం అయితే చేస్తున్నారు. సో 25 ఎకరాల్లో కూడా మేజర్గా వరి పంటని సాగు చేస్తున్నారు. సో దాంట్లో సీజన్ సీజన్కు వేరు వేరు రకాల వరులను కూడా సాగిస్తున్నప్పటికీ కూడా సో ఈ ప్యాడీ కింగ్ని ఒక 2 పంటల నుంచి కూడా వాడుతున్నట్టు తెలుస్తుంది. సో ఫస్ట్ ఒక 10 ఎకరాలకు వాడుకున్న తర్వాత దాని నుంచి మంచి రిజల్ట్ కనిపించిన తర్వాత నుంచి కూడా దాన్ని ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి మిగతా ఇంకో 10 ఎకరాల వరకు కూడా దాన్ని వేసుకొని మొత్తం 20-25 ఎకరాల వరకు కూడా PADDY KING వాడుతున్నారని చెప్తున్నారు. సో దీని నుంచి అంటే అంతకంటే ముందు వాడినటువంటి వాటి ప్రొడక్ట్స్కి ఈ ప్రొడక్ట్ వాడిన తర్వాత కూడా స్పష్టమైన తేడా వారికి కనిపిస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. సో వాళ్ళ మిత్రుల ద్వారా, తోటి వ్యవసాయదారుల ద్వారా దీని గురించి తెలుసుకొని ఆ తర్వాత దీన్ని ఆర్డర్ పెట్టుకొని కూడా దీన్ని వాడుతున్నట్టు కూడా చెప్తున్నారు. సో మిగతా పంట కాలంలో కూడా అంటే వచ్చేటువంటి నెక్స్ట్ పంటలకు కూడా దీన్ని ఖచ్చితంగా వాడుతామని చెప్తున్నారు. సో దీంట్లో ప్రధానంగా ఏదైతే అధిక పిలకలు వస్తున్నాయి కాబట్టి దీన్ని వాడుతున్నామని చెప్పి చెప్తున్నారు. సో దీన్ని వేరే రైతులకు కూడా సూచిస్తామని చెప్పి కూడా వారి మాటలు తెలుస్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు.